కురిచేడు మండలంలో మొత్తం పంచాయతీల వైజ్గా ఎంత పోలింగ్ జరిగింది, అలాగే ఇక్కడ ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కురిచేడు మండలం అనేది తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది. సో అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఎంత పోలైతే అంత మెజారిటీ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అందులో ముఖ్యంగా తీసుకుంటే కురిచేడు మండలంలో పడమర కాశీపురం 577 ఓట్లకి గాను 420 ఓట్లు పోలయ్యాయి, 157 ఓట్లు పోలవలేదు. అలాగే కల్లూరులో మొత్తం 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఆ 2 పోలింగ్ బూతుల్లో 1408 ఓట్లకి గాను 1307 ఓట్లు పోలయ్యాయి, 101 ఓట్లు పోలవలేదు. పాత కల్లూరులో 716 ఓట్లకు గాను 687 ఓట్లు పోలయ్యాయి, 29 ఓట్లు మాత్రమే పోలవల. ఇక ఆవల మందలో మొత్తం 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ 2 పోలింగ్ బూతులో 2090 ఓట్లకి గాను 1951 ఓట్లు పోలయ్యాయి, అంటే దాదాపుగా 139 ఓట్లు పోలవల. ఇక పడమర నాయుడుపాలెంలో 2154 ఓట్లకి గాను 1994 ఓట్లు పోలయ్యాయి, పోలవని ఓట్లు వచ్చేసి 160 ఓట్లు. నాంచారిపురంలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఈ పోలింగ్ బూత్లో 879 ఓట్లకి గాను 825 ఓట్లు పోలయ్యాయి, పోలవని ఓట్లు వచ్చేసి 54. ముస్లగంగారం పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఈ పోలింగ్ బూత్కి 927 ఓట్లకు గాను 846 ఓట్లు పోలయ్యాయి, పోలవని ఓట్లు 81. కురిచేడు మండలం హెడ్ క్వార్టర్ అయినటువంటి కురిచేడులో మొత్తం 6 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 59 నుంచి 65 వరకు ఈ పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ పోలింగ్ బూత్ల పరిధిలో 6243 ఓట్లకి గాను 5293 ఓట్లు, అంటే దాదాపుగా 950 ఓట్లు పోలవలేదు. పేరంబొట్లపాలెం ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇందులో 1028 ఓట్లకి గాను 948 ఓట్లు పోలయ్యాయి, పోలవని ఓట్లు వచ్చేసి 80. పడమటి వీరాయపాలెంలో మొత్తం 3 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 3 పోలింగ్ బూతుల్లో 2137 ఓట్లకి గాను 1992 ఓట్లు పోలయ్యాయి, పోలవని ఓట్లు వచ్చేసి 145. వెంగాయపాలెం పరిధిలో 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఒకటి చిన్న పోలింగ్ బూత్ అనమాట. మొత్తం ఓట్లు వచ్చి 990 ఓట్లకు గాను 895 ఓట్లు పోలయ్యాయి, పోలవని ఓట్లు వచ్చేసి 95. పొట్లపాడు పరిధిలో 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఇక్కడ కూడా 2204 ఓట్లకి గాను 1909 ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ పోలవని ఓట్లు వచ్చేసి 295 ఓట్లు. గంగదొనకొండ పరిధిలో మొత్తం 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 2 పోలింగ్ పరిధిలో 1366 ఓట్లకి గాను 1293 ఓట్లు పోలయ్యాయి, పోలవని ఓట్లు 73. పడమర గంగవరంలో మొత్తం 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 2 పోలింగ్ బూత్ల పరిధిలో 1366 ఓట్లకి గాను 1293 ఓట్లు పోలయ్యాయి, పోలవని ఓట్లు 73.
సారీ పడమర గంగవరంలో 1635 ఓట్లు ఉన్నాయి. పోలైన ఓట్లు 1542 ఓట్లు, పోలవని ఓట్లు కేవలం 93 ఓట్లు మాత్రమే. అలాగే అలవలపాడు పంచాయతీ పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇక్కడ 927 ఓట్లకి గాను 895 ఓట్లు పోలయ్యాయి. కేవలం 32 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక బోధనంపాడు పరిధిలో మొత్తం 2 పోలింగ్ బూతుల్లో 1606 ఓట్లకి గాను 1500 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు పోలవని ఓట్లు 106 ఓట్లు మాత్రమే పోలవలేదు. నమశివాయపురంలో 907కు గాను 873 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 34. సో ఇందులో కానీ చూసుకున్నట్లయితే నమశివాయపురం ఒకటి, అలాగే నమశివాయపురం ఒకటి, అలవలపాడులో చాలా స్వల్పమైనటువంటి తక్కువ పోల్ అవనోట్లు తక్కువ ఉన్నాయి. ఇక పెద్దారంలోకి వచ్చేసరికి 976 ఓట్లకు గాను 901 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 75 ఓట్లు. బయ్యారం పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇందులో 694కు గాను 657 ఓట్లు పోలయ్యాయి. ఇది కూడా చాలా తక్కువ, 37 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక దేగనకొండ పరిధిలో మొత్తం 3 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఒకటి మర్లపాలెం, అంటే ఆ మూడిట్లో ఒకటి మర్లపాలెం ఉంది. మొత్తం కలిపి 2010 ఓట్లకు గాను 1875 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు వచ్చేసి 135 ఓట్లు. మొత్తంగా కురిచేడు మండలంలో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య 31,474. అందుకు గాను పోలైన ఓట్లు 28,603 ఓట్లు పోలైపోయినాయి. పోలవని ఓట్లు ఎన్నాయి అంటే 2,871. పోలింగ్ పర్సంటేజ్ కానీ తీసుకుంటే మొత్తం పోలైన పర్సంటేజీ 90.8% పోలైంది. పోలవంది 9.2% మాత్రమే పోలవలేదు. కురిచేడు మండలం అనేది తెలుగుదేశం పార్టీకి బాగా పట్టున్నటువంటి నియోజక మండలము. ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ 90.8 పోలింగ్ అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కొంచెం హెడ్జ్ లైన్లో ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. గతం కంటే కూడా ఎక్కువ మెజార్టీ వచ్చేటువంటి అవకాశం ఈ మండలంలో ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు మొత్తం అన్ని పంచాయతీల్లో పోలింగ్ చెప్పాను కాబట్టి మీరు ఏ పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి ఎంత మెజార్టీ వస్తుంది, వైఎస్ఆర్సీపీకి ఎంత మెజార్టీ వస్తుంది అనేది కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తారని కోరుకుంటున్నా. అలాగే మన ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయండి. Thank you.